డొల్లు దొల్లలే బాగా దొలుతున్నావు అత్త. ఇంకా
ఏం చేస్తున్నావు?
ఇక హారతి ఇవ్వండమ్మా.
వెళ్ళి వెన్న తెచ్చి నా చేతులకు పోయి, ఇక్కడ మండిపోతుంది.
తప్పుతుందా?
అమ్మా, ఇంతకి వెన్నుందా తినేసావా?
అనుమానించవే, అనుమానించు. అనుమానించాల్సిన వాళ్ళని మాత్రం అనుమానించకు.
అత్త చెయ్యి కాలిందంట.
ఏ మనిషే కాలిపోలేదని బాధగా ఉందా?
అత్త ఏంటత్తా మాటలు?
సరే, పని లేకుండా పిలవు కదా. కానీ
ఆ అత్త అత్త అత్త
అమ్మా,
ఒక్క నిమిషం అత్త.
బోయవాని వేటుకు గాయపడిన కోయిలా, బోయవాని వేటుకు గాయపడిన కోయిల, గుండె కోత కోసిన చేసినావు ఊయల. బోయవాని వేటుకు గాయపడిన కోయిలా.
ఆ? అల్లుడు, ఇది ప్రేమ?
కాదత్త, అది వెన్న.
ఇది తెలుసులే, పూసింది ప్రేమే కదా.
అత్త, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు.
పిన్ని,
ఇది ఎప్పటికి అర్థం చేసుకుంటుందో. అవన్నిటివ్వు అల్లుడు, దానికి పుయ్యాలి. వస్తున్నా.
అత్త జాగ్రత్త.
అలాగే.
అత్త.
నీ ప్రేమ పాడుగాను ఊరుకుంటావా?
పిన్ని.
ఆ వస్తున్నా ఊర్మిళ. వద్దులే, మళ్ళీ దాహం వేస్తుంది. అర్ధరాత్రి ఇది ఎక్కడికి వెళుతుంది? ఇలా చాటుగా వెళుతుందంటే ఏదో ఉంది.
ఈ టైంలో ఎక్కడికెళ్తుంది అంటే తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఫాలో అవ్వాలి. మనమే వెళ్ళాలి.
ఆహా, కరెక్ట్గా దొరికావే. అరచేతికి బొబ్బలెక్కిస్తావా? చూడు, ఇప్పుడు నీకు పిచ్చెక్కిస్తా.
అడుగు ఊర్మిళ, అడుగు. అర్ధరాత్రి చాటుగా ఎక్కడికి పోయొస్తుందో అడుగు. ఎవర్ని కలిసొస్తుందో, ఎందుకు వాడికి ఎవడికో డబ్బులిచ్చిందో అడుగు. నిలదీసి అడుగు. ఆలోచిస్తావేంటి ఊర్మిళ? ఇన్ని రోజులు నేను చెప్తుంటే నమ్మేవా? చూడు, దొర దొంగలా దొరికిందిగా. చెప్పమను ఊర్మిళ, సమాధానం చెప్పమను.
బావా వెళ్దాం పద.
ఎక్కడికి savitri?
బావా బ్యాగులు తీసుకుని రా. పద బావా.
అసలు ఏం జరిగింది savitri?
అభిమానించే కళ్ళు అనుమానంగా చూశాక ఇక ఇంట్లో మనం ఉండాల్సిన అవసరం మనకేంటి? రా బావా వెళ్దాం.
హలో, ఎక్కడికెళ్ళావో చెప్పమంటుంటే బ్యాగులు తీసుకుని వెళ్తున్నావేంటి?
దగ్గరుండి నా చెల్లి పెళ్లి చేద్దాం అనుకుంటే ఆ అదృష్టం నాకు లేదని అర్థమైపోయింది. బావా ఇంకా అలా చూస్తావేంటి? వెళ్దాం పద.
చూసావా చూసావా, అడ్డంగా దొరికిపోయేసరికి సమాధానం చెప్పలేక ఎలా వెళ్ళిపోతుందో. అదే తనే తప్పు చేయకపోతే అలా వెళ్ళిపోతుందా? ఆగు savitri, ఎలాగో బ్యాగులు సర్దుకుని వెళ్ళిపోతున్నావుగా, నీ అసలు రంగు బయట పెట్టిపో. మీ ఇద్దరూ వచ్చింది నా కూతురు పెళ్లి చెడగొట్టడానికని ఒప్పేసుకుని వెళ్ళు. మీరెందుకొచ్చారో తెలిస్తే కదా నా కూతురికి నేను మీ నుంచి ఎంత కష్టపడి కాపాడానో అని తెలిసేది.
నిజమే, మేమెందుకొచ్చామో చెప్పకపోతే నా చెల్లెలు బాధపడిపోద్ది.
ఆ చెప్పు, చెప్పమ్మా.
వచ్చింది నీ పెళ్లి చేద్దామనే ఊర్మిళ.
ఆ
అలాగే అర్ధరాత్రి బయటికెళ్ళింది కూడా నిజం. ఒక మనిషికి డబ్బులిచ్చింది కూడా నిజం.
అది అది చెప్పు. ఆ డబ్బులు ఎందుకిచ్చావో చెప్పు, వాడెవడో చెప్పు.
వాడు శివాలయం దగ్గర పాలమ్ముతాడు.
వాడు ఏం అమ్మితే మాకెందుకు, డబ్బులెందుకిచ్చావ్?
రేపు చాలా మంచి రోజు. ఆవు పాలతో దేవుడికి అభిషేకం చేయిస్తే వాళ్ళకి ఎవరి వల్ల ఎలాంటి కీడు జరగదంట.
అడిగిందేంది, నువ్వు చెప్పేదేంది?
చెప్పేది విను పిన్ని.
ఆ చెప్పు.
తెల్లవారితే పాలు దొరుకుతాయో లేదోనని ఆ పాలతనికి డబ్బులిచ్చి వస్తున్నాను.
ఆ నువ్వలా చూడకు, ఇప్పుడు చూడు. ఏమ్మా పాలకి డబ్బులిచ్చావా? ఏం పాపం, ఈ మధ్య పాల రేట్లు వేలల్లోకి పోయాయా? ఇంత కట్ట డబ్బులివ్వటం నా కళ్ళతో చూశాను.
ఇచ్చిన కట్ట చూసావు గాని దాంట్లో నోట్లు చూసావా?
వంద రూపాయల నోట్లే కదా.
పిన్ని, నువ్వు పేపర్ చదివేటప్పుడు ఎలా చదువుతావు?
ఆ కళ్ళతో.
ఇంకా
కళ్ళు కనిపించకపోతే కళ్ళజోడు పెట్టుకుంటాను.
కదా, దగ్గరున్న పేపర్ కనిపించదు గాని దూరంగా ఉన్న డబ్బులు కనిపించాయా నీకు? అదే ఊర్మిళ, అదే నేను చేసిన తప్పు. నా చెల్లెలి సంతోషం కోసం నేనొక మంచి పని చేయటం తప్పా? నీకెలాంటి కీడు జరగకుండా ఉండటం కోసం నేను చేసిన తప్పా?
తప్ప
అర్ధరాత్రి నా చెల్లెలి కోసం బయటకు వెళ్ళడం తప్పా?
తప్ప
నా చెల్లెలి కోసం ఒక మంచి పని చేయడం తప్పా?
తప్ప.
మాట్లాడు చెల్లాయ్.
మాటలు అవసరం లేదు.
ఆ అర్థం కాలేదా? మాటలు అవసరం లేదంటే బయలుదేరమని అర్థం. బయలుదేరు బయలుదేరు.
నిన్నే వెళ్ళమని చెప్తుంది. బయలుదేరాల్సింది savithri కాదు, నువ్వు పో.
అది కాదమ్మాయ్.
అమ్మాయి లేదు గిమ్మాయి లేదు, పో బయటికి.
ఊర్మిళ,
అర్ధరాత్రి అందరినీ నిద్రలేపి నాకోసం ఒక మంచి పని చేస్తున్న సావిత్రిని తప్పు చేసినట్లు నన్ను నమ్మించాలని చూస్తావా?
అది కాదమ్మాయ్.
ఇంకేం మాట్లాడుకు, వెళ్ళిపో.
ఆ, పోనీలే ఊర్మిళ, పిన్ని ఆలోచించింది కూడా నీ గురించే కదా. నేను నీకు ఎక్కడ ద్రోహం చేస్తున్నానేమోనని భయపడి తనిలా చేసింది. అది కూడా తప్పేనా?
అది అది savithri. చూసావా, నిన్ను బయటికి పంపాలని చూసినా నిన్ను బయటికి పోకుండా కాపాడుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. అందరు వెళ్ళి పడుకోండి. savithri, నువ్వు కూడా వెళ్ళి పడుకో.
ఊర్మిళ, ముందు నువ్వు వెళ్ళు. పెళ్లి కూతురివి కదా, ఎక్కువసేపు మెలకు ఉండకూడదు, వెళ్ళు. కొద్దిలో ప్రమాదం తప్పింది గాని మహా ముదురువే నువ్వు పిన్ని. అయినా అర్ధరాత్రి పూట పాలంటే వీళ్ళెలా నమ్మారు? ఏమిటో.
ఏందత్తా ఏంది అర్ధరాత్రి రచ్చ? ఎన్నిసార్లు ఇరుక్కుంటావు చెప్పు. అబ్బే చ చ చ చ చ చ. కొద్దిలో చాలా పెద్ద ప్రమాదమే తప్పింది savithri. అత్త పిచ్చిది కాబట్టి ఒక్కతే నిన్ను ఫాలో అయింది. బయట నుంచి వచ్చాక నిన్ను పట్టించాలనుకుంది. అదే తనతో పాటు ఊర్మిళని బయటికి తీసుకొచ్చుంటే.
ఏం కాదు బావా, మాటలు నేర్చుకున్న చిలక ఏమైనా మాట్లాడుతుంది. నేను అలాగే మాట్లాడడం నేర్చుకున్నాను.
కొన్ని తప్పులు మాటలతో కవర్ చేయలేం savithri.
ఏంటి బావా కొత్తగా మాట్లాడుతున్నావు?
అర్ధరాత్రి అందరినీ నిద్రలేపి ఆ చీకట్లో నీకోసం ఎదురు చూసేలా చేసినప్పుడు నేనెంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు. నీ జీవితంలో ఇది చాలా ముఖ్యమైన సమయం. ఇప్పుడు ఎక్కడా ఎలాంటి పొరపాటు జరగకూడదు. అటు అత్తయ్య మామయ్య ఊర్మిళ వైపే ఉన్నారు. నిన్ను తప్ప ఎవరిని నమ్మని తమ్ముడు కూడా ఈరోజు నిన్ను నమ్మని పరిస్థితుల్లో ఉన్నాడు. ఎక్కడ ఏ విషయంలో నిన్ను ఇరికిద్దామని అత్త ఎదురుచూస్తుంది. చుట్టూ ఇంత వ్యతిరేకత పెట్టుకుని మనం అశ్రద్ధగా ఉండకూడదు.
లేదు బావా, నా జాగ్రత్తలో నేనున్నాను.
నువ్వుండవని కాదు savithri, కన్నవాళ్లు కూడా కానివాళ్ళు అయిపోయిన ఇలాంటి సమయంలో నువ్వు ఓడిపోకూడదు.
ఈ పెళ్లి ఆపే వరకు ఓడిపోవటం అనేది జరగదు. ఓడిపోయి ఓడిపోయి బోరు కొట్టేసింది బావా. అందుకే గెలుపు కోసం నన్ను నేనే చాలా మార్చుకున్నాను.
గెలవాలి savitri, జీవితంలో ఇప్పుడు గెలవకపోతే ఇంకెప్పుడు గెలవలేవు.
గెలుస్తాను, గెలిచి తీరుతాను బావా.
అందుకు కొంచెం జాగ్రత్త కూడా అవసరం అంటున్నాను. చిన్నప్పటి నుంచి నీ నవ్వు చూడ్డానికి అలవాటు పడిన వాళ్ళం savitri. ఆ ఊర్మిళ నుంచి నీ నవ్వు నీకు తిరిగి దొరికేంత వరకు దొరికిపోకూడదు.